హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. ఇదైతే రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని, మటన్ కర్రీలా ఉంటుందండి టేస్ట్ అయితేని. ఇది మిల్ మేకర్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే మిల్ మేకర్ మసాలా కర్రీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్ అయితే కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిల్ మేకర్ని అయితే మనం వేడి వాటర్లో వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత గట్టిగా పిండేసుకుని అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మసాలా కోసం అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లాంగ్ మొగ్గ, యాలక్కాయలు, దాల్చిన చెక్క, అల్లం ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుని, అలాగే 4 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుని ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకోండి మిక్సీ పట్టుకుని. ఇప్పుడు వచ్చేసి మిల్ మేకర్ని అయితే గట్టిగా పిండుకుని పక్కకు తీసుకోండి. ఇలా అన్నీ మిల్ మేకర్ అన్నీ పిండేసుకుని తీసుకోవాలి వాటర్ లేకుండా. ఇక్కడ వచ్చేసి మనకి మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక 2-3 గంటల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవటం. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ మసాలా అన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అయితే ఇందులో ఒక స్పూనున్నర అయితే కారం వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి. అలాగే ఇది బాగా కలుపుకొని ఇందులో వాటర్ అయితే వేసుకోండి.
ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకుని ఈ వాటర్ అయితే కొంచెం మరుగుతున్నప్పుడు మనం మిల్ మేకర్ని అయితే వేసుకుందామండి. చూస్తున్నారు కదా, వాటర్ అయితే మరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం మిల్ మేకర్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. ఒకసారి అయితే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని మిల్ మేకర్ని అయితే వేసేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. అలాగే మిల్ మేకర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక్క 10 నిమిషాలు మీడియంగా పెట్టుకుని మంటని ఉడికించుకుంటే మనకి meal maker masala curry ready అయిపోద్దండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లోకైనా చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మనం చపాతీల్లోకి కూడా తీసుకొచ్చి కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా చూసారు కదా, 10 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కూర అయితే దగ్గరికి ఎలా అయిపోయిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.